Hi friends, welcome to crazy Samhitha eighty nine channel. Today మా రైస్ కుక్కర్ పాడైందండి. దానివల్ల రైసు ఇలా అయిపోయింది ఎటు కాకుండా. అందువల్ల నేను దాన్ని ఇంకొంచెం ఉడికించాను. ఉడికించి వడియాలు పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఫైవ్ మినిట్స్లో ఉప్మా చేశాను ఫ్రెండ్స్. అది ఎలాగంటే, ముందుగా ఒక ప్యాన్లో ఆవాలు జీలకర్ర ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి రెండు పచ్చిమిర్చి రెండు ఎండుమిర్చి వేసాను. అందులోనే రవ్వ వేసి వేయించుకున్నాను. పక్కన బౌల్లో వాటర్ పెట్టుకున్నాను. ఇది మంచిగా వేగేలోపు ఆ వాటర్ బాయిల్ అయ్యాయి. Just five minutes friends, five minutes కంటే తక్కువలోనే ఉప్మా అయిపోయింది నాది. ఇప్పుడు అదే వాటర్లో ఉప్పు వేసాను రుచికి సరిపడా. ఇప్పుడు ఆ వాటర్ని ఇందులో వేసేసుకున్నాను. ఉప్మా అయిపోయింది. ఈ కుక్కర్లో నేను రైస్ ప్లస్ పప్పు రెండు ఒకసారి పెట్టానండి. తక్కువ టైంలో మనం ఎక్కువ వంటలు చేసుకోవచ్చు దీనివల్ల, కుక్ ఈ ఈ టిప్ వల్ల. ఇందులో మనం ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చు ఇదే మెథడ్లో. ఇంకా ఆలు ఆలు చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, ఇంకా ఏ వెజిటేబుల్ అయినా బీన్స్ ఏవైనా ఈ మెథడ్లో చేసుకోవచ్చండి. టూ విజిల్స్ పెడితే మనకు రెడీ అయిపోతుంది. నేను పప్పులో ఆయిల్, పసుపు, ఉప్పు, కారం, వాటర్ ఇవన్నీ వేసి పెట్టాను. ఇవి ప్లస్ రైస్లో వాటర్ పెట్టి పెట్టాను. ఏం నానబెట్టలేదండి. టూ విజిల్స్లో అయిపోయింది. మ్యాజిక్ చూడండి. ఇప్పుడేమో పప్పు పోపు పెట్టుకుంటున్నాము. కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులో ఆవాలు జీలకర్ర వేసి అది వేగిపోయాక వెల్లుల్లిపాయ వేసి ఆ పోపుని అందులో వేసేసుకున్నాం ఫ్రెండ్స్. మీరుంటే కరివేపాకు వేసుకోండి. అన్నం చూడండి ఎంత మంచిగా అయిందో. రైస్ కుక్కర్లో కంటే అది స్టవ్ పైన వండిన దానికంటే ఇలా బాగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను కుక్కర్లో ఒక ప్లేట్ పెట్టేసుకున్నాను, కొద్దిగా వాటర్ వేసి. కొంచెం పప్పుకి వాటర్ ఎక్కువైనాయండి, మీరు కొంచెం తక్కువ వేసుకుంటే కరెక్ట్గా అవుద్ది. చూడండి, ఎమ్మి ఎమ్మి పప్పు రైసు ఒక టెన్ మినిట్స్లో అయ్యాయండి. రెండు విజిల్స్ వచ్చేసరికి అయిపోయాయి. ఇప్పుడు చద్దన్నంని నేను అదే రైస్ని వడియాలు పెడుతున్నాను. ఈ గిన్నె మీద మూత పెట్టేసి పక్కన పెడతానండి. ఇందులో ఎగ్ అయినా లేకపోతే ఏదైనా కర్రీ తాలింపు అయినా మళ్ళీ పెట్టుకోవచ్చు. దీనివల్ల గిన్నెలు ఎక్కువ పడవండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని ఉడికించుకున్నాను. ఈ రైస్ని ఏమో మిక్సీ పట్టుకున్నాను. రైస్ని పక్కన పెట్టాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఆ సగ్గుబియ్యంలో మనం పేస్ట్ వేసుకుందాం. పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. మీరు ఇవే కాకుండా అల్లం, ఇంకా క్యారెట్ ఇలాంటివి ఏవైనా వేసుకోవచ్చండి. ఫర్దర్ వీడియోస్లో చాలా వడియాలు పెట్టుకుందాం. ఈ స్పూన్తో ఒక స్పూన్ తీసుకున్నాను. కేజీ రైస్కి ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇది మంచిగా గ్రైండ్ చేసి ఆ మరుగుతున్న సగ్గుబియ్యం మిశ్రమంలో వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. రైస్ చూడండి ఎంత చక్కగా అయిందో పిండిలాగా. ఇప్పుడు వడియాలు సాఫ్ట్గా మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో యాడ్ చేసాము. పచ్చివాసన పోయేదాకా వేపుకోండి. ఇందులోనే కొద్దిగా అవసరమైతే సాల్ట్, సోడా వేసుకోండి. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్, చిటికెడు సోడా. వట్టి రైస్తోనైనా వడియాలు వస్తాయండి. కొద్దిగా సగ్గుబియ్యం యాడ్ చేస్తే ఇంకా క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పేస్ట్లో రైస్ని యాడ్ చేద్దాం. రైస్ మిశ్రమాన్ని యాడ్ చేద్దాం. మీరు కావాలంటే ఉప్పుని మిక్సీ పట్టేటప్పుడే వేసుకోండి. పావు స్పూన్ దాకా సోడా వేసానండి. మీ రుచికి సరిపడా ఉప్పుని అడ్జస్ట్ చేసి వేసుకోండి ఇదే టైంలో. ఇప్పుడు ఆ పేస్ట్ని ఇందులో వేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేశానండి. అన్నాన్ని మళ్ళీ ఉడికించనవసరం లేదు, అది ఆల్రెడీ ఉడికిపోయింది కదా. ఆ పేస్ట్ మిశ్రమం ది ఈ పిండి మిశ్రమానికి పట్టేదాకా కలుపుకోవాలి. వడియాల కోసం కవర్ రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఫ్రిడ్జ్ కవర్ పైన పెడుతున్నాను. ఫ్రిడ్జ్ కొన్నప్పుడు, మిక్సీ కొన్నప్పుడు చిన్నవి వస్తాయి కదా కవర్స్, దానిపైన పెట్టాను. మీరైతే టవల్ టవల్ పైన, శారీ పైన పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. నా కవర్ పైన ఈజీగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్, నేను దానిపైన పెడతాను. ఈ పిండి కొంచెం వేడి చల్లారిన తర్వాత పెట్టేస్తాను. మార్నింగ్ సెవెన్ థర్టీ లోపు అండి నా లంచ్ రెడీ అయింది, టిఫిన్ రెడీ అయింది. వడియాల కోసం పిండి రెడీ చేసుకున్నాను. దోశ కోసం కూడా నైటే నానబెట్టుకున్నానండి, మార్నింగే రుబ్బుకున్నాను నేను. Thanks for watching.